కదే మా ది హిడెన్ వాల్ మర్చిపోయాను ఈ పిల్ల పేరు సౌందర్య కాలేజీలో చదువుతుంది మంచి చిత్రకారిని కూడా ఎప్పటికైనా ఎంఎ అంత ఆర్టిస్ట్ అవ్వాలని ఈమె కోరిక గుప్పదీసి ఈ బొమ్మలన్నీ తానే చేసింది అనుకుంటున్నారా అంతలేదు ఇక్కడ ఈ మెగీజన కూడా చూద్దాం రండి యమ్మ మల్లిక బాగున్నావా బాగున్నానండి ఊరివాళ్ళు రాలేదు ఒక్క దังవే వచ్చావా అవన్నండి ఇంటి దగ్గరే ఉన్నారు పుట్టినరోజు కదా శుభం భూయాత్ హోం సహస్రసేరి ర్షా పురుచః సహస్ర రాక్షస సహస్ర పాద సభోమం విసుతో భృత్వా అతి దిష్టిః లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ప్రసాద సిద్ధరస్తు ధన ప్రాప్తి రస్తు ఆరోగ్య ప్రాప్తి రస్తు ప్రసాద సిద్ధరస్తు శుభం తల్లి ఏంటమ్మా ఇందాకొచ్చిన అమ్మాయి అమ్మాయా మళ్ళీ కానీ మా పక్క వీధిలోనే ఉంటుంది తనతో మీకు ఏమైనా పని ఇంకో విషయం ఏంటమ్మా సూర్య అని కూడా ఏదో అన్నట్టున్నారు ఎందుకమ్మా వాళ్ళు మీకు తెలుసా

మీ ఫ్రెండ్స్ సూరి ఎలా ఉన్నాడు సూరిగాడా అసలు ఏం బాలాడు పట్టి బేకర్ గడ మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు గీనే పక్క ఏరియా మేము ఇక్కడే పక్క వీధిలోనే ఉంటున్నాం నా కాలేజ్కి కి దూరం అవుతుందని మా నాన్న ఇక్కడికి షిఫ్ట్ చేశారు అచ్చా గట్లనా పద మళ్ళీ మా ఇంటికి వెళ్దాం లేదు నాకు ఇంట్లో పని ఉంది సరే మీ ఇంటికి వెళ్దాం పదా ఏమదు ఎందుకు నాకు బయట పని ఉంది ఇప్పుడే కదా ఇంట్లో పని ఉంది ఉందన్నా ఇంట్లో పని చూసుకుని బయటికి పోదా చాలా మళ్లీగు అపుడు చారు ఈడుకా మళు కళ్తుడునిడి అప్డు చి అరో ఈితే మళు చారుతు వో అసా కళ్డి చారు ఏక్ంనిడి కియారు మయ్నిటం కళచా అచి ya Thanks Anna Dokter, bali, bali,

ఉంది ఈరోజు నగరంలో జరిగిన అనుమానాస్పద హత్య గురించి వివరాలు ఇంకా ఏమీ తెలియలేదు ఇప్పుడే ఈ సంఘటన స్థలానికి ఎస్ఐ బాలుప్రకాష్ గారు వచ్చారు ఈ హత్య గురించి ఎస్ఐ బాలుప్రకాష్ గారిని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు బాడీని కిందికి దించి చెక్ చేయండి ఒక నిమిషం సార్ ఎస్ ఈ మర్డర్ ఎలా జరిగింది అనుకుంటున్నారు ఇక్కడికి వచ్చి ఎంతసేపు అయింది మీరు జస్ట్ హాఫ్ అవర్ సార్ కదా అయితే మాకంటే మీకే ఎక్కువ తెలుసు చెప్పండి మర్డర్ ఎలా జరిగిందో అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు మరి ఎలా మాట్లాడమంటావు మేము వచ్చింది ఇప్పుడే కదా బాడీని చూసింది ఇప్పుడే కదా మైకులున్నాయని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి సారీ సార్ తెలుసుకుంటాం తెలుసుకున్నాక అన్ని విషయాలు మీకు డీటెయిల్గా చెప్తాం సరే ఓకే సార్ థ్యాంక్ యూ మరి హత్య గురించి మరిన్ని వివరాలు ఆసక్తికరమైన విషయాలు ఎస్ఐ బాలు ప్రకాష్ గారు త్వరలోనే తెలియజేయనున్నారు సార్ బాడీలో ఒక పార్ట్ మిస్ అయింది సార్ సార్ బాడీ దగ్గర ఈ ఫోన్ దొరికింది సార్

అన్నం తిందా రా అన్న ఇంకెప్పుడు తిండి ఇవ్వలే రే గిరి నువ్వు ఇటారా ఏందన్నా కూసారా తమ్మి ఎందుకన్నా కూసారా చెప్తా ఒక వంద రూపాయలు వంద నా దగ్గర ఎక్కడ అన్నా ఉంటే చూడరా లేవా లేవా లేరా ఎందుకన్నా లేరా ఖర్చు అయింది కన్నా పొమ్మంటే పోతాగా ఆ కూడా బొట్టు వేచి చెప్పాలి మళ్ళా తిరిగి చూస్తాడు పడుతుంది ఇంకా ఎంతసేపే వెళ్ళిపోదాం పదవే ఎవడే వీడు మనల్ని పిలుస్తున్నాడు రారేడు ఎదుగుతారు ఏమండి ఇక్కడ రాజీవ్ కాలనీ ఎక్కడుంది వందిస్తే చెప్తా వందా ఎందుకు రాదు ఇక్కడ తీసుకో ఎప్పుడు చెప్పు చెప్పు గీదే కాల్ ఏంటి మ్యాటర్ వచ్చాక మనీ ఉంచాయి నా వల్ల కాదే కాళ్ళు నొప్పిలేస్తున్నాయి ఇంటికి వెళ్దాం పదవే ప్లీజే కొంచెం ముందుకెళ్ళి చూద్దాం ముందు లేదు వెనకాలేదు పదే వెళ్దాం ఏమైందిరా ఏమైంద్రా అయ్యా నువ్వేం చెప్పావో గాని మా పొరి వాళ్ళ అమ్మయ్యా మా పెళ్ళి ఒప్పుకున్నారు బయ్యా ఏంటి సూరినా ఎప్పుడో చిన్నప్పుడు చూసు ఎలా గుర్తుపట్టావే అంతే కొన్ని కొన్ని అలా తెలిసిపోతుంటాయి తొనిగా ఇంకా ఆలోచిస్తావేంటి వెళ్ళి మాట్లాడు ఇప్పుడు కాదు దానికి ఇంకా కొంచెం టైం ఉంది ఈయన మూర్తి అని చనిపోయిన అబ్బాయి వాళ్ళ తండ్రి సార్ వీళ్ళు అతని ఫ్రెండ్స్ చనిపోయే ముందు అతను వీళ్ళకే లాస్ట్ కాల్ చేశాడు మీ ఫ్రెండ్ ఎప్పటి నుంచి స్కూలు కాలేజీలు చదువుకున్నాం అందరం అంటే మీ ఫ్రెండ్ నుంచి చంపాలని చిన్నప్పటి నుంచే ప్లాన్ చేశారనమాట అంటే ఈ మధ్య ప్లాన్ చేశారా ఏంటి సార్ మీరు అనేది మీరేం కంగారు పడకండి వాళ్ళకంత సినిమా లేదు మీరు వెళ్ళిపోండి మళ్ళీ అవసరం ఉన్నప్పుడు పిలుస్తాను వెళ్ళండి వీళ్ళు కాకుండా నీ కొడుకు ఇంకెవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా లేరు సార్ ఎప్పుడు వీరతా తిరుగుతుంటాడు ఇలా అని ఒకటి ఉండాలి వాడు కాకుండా తెలిసి వాడికి వేరే ఫ్రెండ్స్ ఎవరు లేరు సరే సరే మా ఇన్వెస్టిగేషన్ ఏదైనా తెలిస్తే మీకు కవర్ చేస్తాం మీరు వెళ్ళండి ఓకే సార్ గారు మీకు ఎవరి మీదనైనా అనుమానం ఉంటే మాకు కాల్ చేయండి మంచిది సార్ అలా చూడకురా బాబు భయమేస్తుంది తమ్ముడు ఈ విషయం ఇంట్లో చెప్పవు కదా ఇంత ధైర్యంగా నీతో చెప్పానని ఫీల్ అవుతున్నావా ఇన్ని రోజులు దాచినందుకో ఇప్పుడు ధైర్యంగా చెప్పినందుకో ఏం ఫీల్ అవ్వట్లేదు మరి ఏదో బొఫర్ లో బొమ్మ గీసి బావంటేను కాలుతా ఉంది ఇక్కడ అంటే తమ్ముడు అతను బాగానే ఉంటాడు కొంచెం వంక తిరిగింది కొంపేసి వాడికి ఇచ్చేకే దెబ్బకి పట్టుకుని వాడు తమ్ముడు బావా నువ్వు వాడు ఒరిజినల్ నేను అలాగే అంట కొంచెం కష్టమే తమ్మి అయినా ట్రై చేస్తా నువ్వు ముందా పనిలో ఉండు తర్వాత నేనేమని పిలువాలో ఆలోచిస్తా తమ్ముడు చెప్పు అన్న అని మాత్రం ఫీల్ బాయ్ ఫ్రెండ్ ని పబ్లిక్ లో మేనేజ్ చేయడం కోసం అన్నయ్యా అని పిలవడం మీ అమ్మాయిలకు అలవాటే కదా నిన్ను హే పోవే తెల్లవారుజామున ఆరు గంటలకి అతి దారుణంగా చంపబడ్డ ఒక శవం వెలుగులోకి వచ్చింది గత వారం జరిగిన హత్యని దీన్ని పోల్చి చూస్తే ఈ రెండు సీక్వెన్స్ మెటర్ లాగానే కనిపిస్తున్నాయి మరి ఈ జంట హత్యల గురించి సిఐ రవితేజ గారు ఏం చెప్తారో తెలుసుకుందాం సార్ ఈ సీక్వెన్స్ మెటర్ గురించి మీరేం చర్య తీసుకోబోతున్నారు ఈ రెండు సీక్వెన్స్ మెటర్స్ అని మీరు ఎలా డిసైడ్ చేయగలుగుతున్నారు అదేంటి సార్ కళ్ళకు గట్టినట్టుగా కనిపిస్తూ ఉంటే తాడుకు వేలాడదీయడాలు తీయడాలు మర్మంగాలు కట్ చేయడాలు ఓ గుడ్ మంచి క్లూనే పట్టారు మీరు సినిమాలు బాగా చూస్తారా దేనికి సార్ ఏం లేదు మరి ఈ కేసు కూడా మీరే టేకప్ చేయలేకపోయారా మరి మీరేం చేస్తారా సార్ డోంట్ వరీ మేమంతా మీడియాలో చేరిపోతాం మరి మేమేం చేయాలి సార్ మీరు కూడా డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వండి సార్ ఏదో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టు యాక్టింగ్ చేసి మీడియా ముందు కేసును మేము అలా టేకప్ చేస్తున్నాం ఇలా టేకప్ చేస్తున్నాం అని యాక్టింగ్ చేస్తే సరిపోద్ది ముప్పై తారీఖు వరకు మీకు జీతం వచ్చేస్తుంది सॉरी सर इट्स ओके